చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ ఒక్కసారి ఉపయోగించి పడవేసే ప్లాస్టిక్ నియంత్రణలో భాగస్వామితో అవుతానని, జీవన క్షయం చెందే ప్రత్యామ్నాయ వస్తువుల గురించి అవగాహన పెంచుతానని, వనాలు నరకనని, నరక నివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని.
ఈ దినం మనం ఈ ప్రోగ్రాంకు మన స్పెషల్ ఆఫీసర్ గారు మరియు మున్సిపల్ మున్సిపల్ కమిషనర్ సార్ కూడా ఆ, హాజరు కావాలి.
అవగాహన కల్పించుకోవడము, తర్వాత పర్యావరణాన్ని ఎలా పరిరక్షించుకోవాలి అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే మనం ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. పర్యావరణ దినోత్సవం మనము పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం యొక్క థీమ్ వచ్చేసి ప్లాస్టిక్ వ్యర్థాలని అరికట్టడము, తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ గ్రీనరీ పెంపొందించడము అనేది ఈ సంవత్సరం యొక్క థీము. అందులో భాగంగానే మనము మనందరికీ తెలుసు, మనము విరివిగా అడవులను నరికివేస్తున్నాము. తద్వారా మనకు కార్బన్ కార్బన్ ఎమిషన్స్ అనేవి ఎక్కువగా పర్సంటేజ్లో పెరుగుతున్నాయి. తద్వారా గ్లోబల్ వార్మింగ్ అనేది జరుగుతూ ఉంది. తద్వారా మనకు అతివృష్టి, అనావృష్టి జరుగుతూ ఉంది. ఎక్కువగా అకాల వర్షాలు రావడము, ఇటువంటి పరిణామాలన్నీ చోటు చేసుకుంటున్నాయి. వీటన్నిటిని అరికట్టాలంటే మనము ఎక్కువగా చెట్లను చెట్లను నాటాలి. తద్వారా పర్యావరణాన్ని సంరక్షించుకోవాలి. ఈ ఈ ఉద్దేశం అనేది పర్యావరణాన్ని కాపాడి చెట్లని చెట్లని నాటడం ద్వారా మనము పర్యావరణాన్ని కాపాడుతాము. ప్రతి ఒక్కరు కూడా భాగస్వామి కావాలని చెప్పి నేను కోరుచున్నాను. ముఖ్యంగా ప్లాస్టిక్ వ్యర్థాల కోసం వస్తే మనము మనం ప్రతిరోజు కూడా చాలా రకాలుగా మనము ప్లాస్టిక్ని యూజ్ చేస్తున్నాము. కానీ మనం ప్లాస్టిక్ వ్యర్థాలను అనేవి రీసైకిల్ చేసుకోవాలి. ఈ రీసైకిల్ చేసుకోవడం ద్వారా ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు కూడా కొంత హానికరం హానికరం లేకుండా ఉంటాయి. కొంత పరిమితి పరిమితిలో ఉన్న ప్లాస్టిక్ వాటిని మాత్రమే మనం యూజ్ చేసుకోవాలి. కొన్ని రీసైకిల్ చేసుకొని వేరే విధాలుగా ఇందాక డిపిఓ గారు చెప్పినట్లుగా మనం రోడ్డు వేయడానికి కూడా వాటిని యూజ్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చెట్లను నాటి ప్లాస్టిక్ వ్యర్థాలను అరికట్టాలని చెప్పేసి నేను కోరుచున్నాను.
మేడం ఇడి
మేడమే కనిపించలేదా? మేడమే కనిపి
ఇంకోటి ఇంకోటి ఉంటే పోసే.
మన వాళ్ళు నాటు
దా అదేనా కొంచెం వచ్చి కొంచెం వచ్చేనా నైన్ నైన్ అదే.
అది డికంపోజ్ అయిపోతుంది సార్ అట్లే.
అవునా? అదే నేను పేపర్. ఇది ఎన్ని ఎకరాలు సార్ మొత్తం?
మొత్తం sir twenty acres, fifty acres.
Fifty acres.
Elephants గా లోపల సిక్స్ ఉంది సార్, మీరు చూస్తారా?
అది మనం తీసుకొచ్చినవి.
అవును సార్, ట్వంటీ ఎలిఫెంట్స్.
లేదు లేదు సార్, ఈరోజు ఇంకొకసారి వస్తాం.
ఇంకో రోజు రండి
నేను ఫ్రీక్వెంట్గా వస్తుంటాను ఇక్కడ PALAMANER.
Department మేడం రండి రండి.
నారాజన బ్యాక్ రావాలా? మేడం మేడం పిల్లండి అంతే. మేడం రండి, ఇట్లా ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి. మీరు రండి.
మేడం. మేడం ఆ చెట్టు కడుతుంది తీస్తాను ఫోటో. అక్కడే ఉంటుంది మేడం సార్.
ఏ మొత్తం మొన్నే ఉంది అది, ఎర్రమన్న మాదిరిలే అట్లయితే పోసుకొస్తుంది.
తొండంతో అయితే సన్నుకునేసి పెద్దలు చెప్తారు కదా, ఏనుగు దాన్ని ఎత్తునదే మున్నేసుకుంటుంది అట్లా. అది దాని ఎందుకని.
పోయి నిలబడు, పోయి అటు పోయి పోయి నిలబడు. ఆ దండం పట్టుకో.
ఏం లాగలేదు, నా మొండోళ్ళు చేసేట్టుంది అది ఇప్పుడు పడుకుంది. ఏమన్నా ఉందా? ఎలా
ప్రిపేర్డ్గా ఉండాలి. ఒకవేళ అది
సురేష్ చూస్తాను.
అవును మరి అది సీరియస్ చూస్తే కూడా మనంగా రెడీగా ఉండాలి దూకేదానికి.
దానికి వైట్ అంటే పడదు, అందరూ వైటే వచ్చినారు.
వైట్ అంటే వైట్
అందుకే సురేష్ కింద చూస్తున్నావా?
పైరు కూడా అంతేనా? పైరు కూడా అంతే, మొత్తంగా పెరిగిపోతుంది.
వరి పైరు కానీ ఇంకేమన్నా అయితే అట్లా
తీసి లాగేదానికి ఎంత సరిపోతుంది టైం.
రమేష్, నీళ్ళు లేదా దాంట్లో? వాటర్ లేదా?
అన్నీ ఉంది, ఉన్నాయి సార్. వాటర్ ఉన్నాయి దాసరిపల్లిలోనా?
ఇక్కడి నుంచి అమ్మా, ఈ పాయింట్ చాలు, అంతే వద్దు.
ఇక్కడ ఇక్కడ
ఎందుకంటే ఎండ కదా, కొద్దిగా ఇరిటేషన్ ఉంటుంది.
ఇక మళ్ళీ
మంచి ఫోటో వస్తుంది.
ఉండు.
చూసి.
వీడియోలో మొత్తం నువ్వే ఉండవు. అయ్యో, వీడియోలో అట్లే పడింది.
అది కట్ చేయలేదు.